కర్ర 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 కర్ర. ఏం ఏం నవ్వుతున్నారా? లే, బయటకు వెళ్ళ పదా. లే, రావాలి బయటికి, బయటికి రా, రా బయటకు రా, రావాలి, రా బయటకు రా, బయటకు రా.
ఎందుకు అరుస్తున్నావు? ఎందుకు అరుస్తున్నావు? కర్ర ఎందుకు అరుస్తున్నావు చెప్పు. ఎందుకు అరుస్తున్నావు? ఎందుకు అరుస్తున్నావు? అప్పు తిన్నావా రాక్సీ? రాక్సీ అప్పు తిన్నావా? పద. దెబ్బలు పడతాయి. పద బయటకు వెళ్దాం పద. రాక్సీ బయటకు వెళ్దాం పదమ్మా. బయటకు వెళ్దామా? రాక్సీ బయటకు వెళ్దామా? Go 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 outside outside but పద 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 పద. ఏంటి బెదిరిస్తున్నావు? బెదిరిస్తున్నావు ఏంట్రా? బెదిరిస్తున్నావు ఏంటి అసలు? ఎవరిని బెదిరిస్తున్నావు చెప్పు. ఎందుకు బెదిరిస్తున్నావు? రావాలి. బెదిరిస్తున్నావు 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 బెదిరి బెదిరి వద్దు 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 please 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 నాన్న, అనకూడదమ్మా. ఇటు sit Roxy, sit sit. Good boy Roxy, good boy Roxy, good boy Roxy, good boy. ఆమ్ తిన్నావా రాక్సీ? రాక్సీ ఎందుకు కోపం వచ్చింది నీకు? కోపం ఎందుకు వచ్చింది? కోపం ఎందుకు వచ్చింది? అన్నం తినలేదా? అప్ప తినలేదా? బ్రెడ్ తిన్నావా రాక్సీ? బుజ్జి రాక్సీ బ్రెడ్ తిన్నావా? బ్రెడ్ తిన్నావా?
బ్రెడ్ తిన్నావా? బ్రెడ్ తిన్నావా? బ్రెడ్ తిన్నావా? ఇటు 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 sit Roxy, sit sit Roxy, sit. Good boy, good boy Roxy, very good boy Roxy. నువ్వు Roxy very good boy, Roxy good boy, Roxy good boy, Roxy good boy. అలసిపోయావా? అలసిపోయావా రాక్సీ? బుజ్జి రాక్సీ, ఓం తిన్నావా? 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 వెన్నెల్లు హాయ్ హాయ్, వెన్నెల్లు హాయ్ హాయ్. ఏం కావాలి నీకు రాక్సీ? అప్ప కావాలా? అప్ప కావాలా? క్యారెట్ కావాలా? బన్ను కావాలా? బ్రెడ్ కావాలా? క్లాత్ తినేసావా? క్లాత్ తినేసావా? క్లాత్ తినేసావా? తినలేదా? Hi Sudarshan, good evening. Good evening, good evening Roxy. Bujji Roxy, మా బుజ్జి రాక్సీ, మా బుజ్జి రాక్సీ. లేదు, జస్ట్ జస్ట్ మా రాక్సీతో టైం టైం పాస్ చేస్తున్నాం. రాక్సీ కూడా మా అల్లరి రాక్సీ గారితో time pass. Rachi, yeah good evening. బయటికి వెళ్ళి ఆడుకుందామా రాక్సీ?
బయటకు వెళ్ళి ఆడుకుందామా? రైన్ లేదు, పాడు లేదు, హాట్ హాట్గా ఉంది క్లైమేట్ అయితే. రెయిన్ పడితే మా రాక్సీ గాడు పిచ్చి పిచ్చిగా ఆడుకుంటాడు, ఎంజాయ్ చేస్తాడు. రాక్సీ హాట్గా ఉంది కదా, హాట్గా ఉంది కదా, హాట్గా ఉంది కదా, హాట్గా ఉంది కదా. బల్లేదమ్మా, అది బల్లి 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 ఎక్కడ? బల్లి చూడు, ఇటు ఇక్కడ రాక్సీ బల్లిరా, అదే అక్కడ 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 అదే బల్లి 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 చూడు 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 చూడు, పైన పైన ఇక్కడ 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 ఇక్కడ. ఏది బల్లి? అది ఇటు వెళ్ళింది. ఇక్కడ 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 అక్కడ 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 ఇక్కడ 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 కనిపించలేదా? కనిపించలేదా రాక్సీ? ఎక్కడుంది బల్లి? బయటికి వెళ్ళిపోయిందా? బల్లి ఎక్కడుంది చెప్పమ్మా, ఎటు వెళ్ళిపోయింది నాన్న? రాక్సీ రాక్సీ బుజ్జి రాక్సీ, చల్లగా గాలి వస్తుందిరా బయట, కూల్ కూల్గా ఉందా? కూల్ కూల్గా ఉంది Roxy. Come on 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 Roxy, come on Roxy, come here Roxy. Roxy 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 Roxy, ఎక్కడికి వెళ్ళావరా రాక్సీ? కమాన్. రే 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 Sit Roxy, sit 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 sit. ఇట్లు ఇక్కడ రాక్సీ, కమాన్ కమాన్ అన్నా, come on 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 come on. చల్లగా గాలి వస్తుంది. Sit sit Roxy, sit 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 sit. Good boy, very good boy, very good boy, very good boy. ఎవరు ఎవడు వాడు? రాక్సిగాడు. బుజ్జి రాక్సీ, బుజ్జి రాక్సీ, బుజ్జి రాక్సీ. సిట్ సిట్ నాన్న, సిట్ రాక్సీ, సిట్. ఊ, ఊ, ఊ. ఆకలేస్తుందా రాక్సీ? రాక్సీ ఆకలేస్తుందా?
Okay, thank you, thank you very much. Good night.